రెండు మాటలు తెలియజేస్తానమ్మా. గతంలో ప్రభుత్వాలంటే మేనిఫెస్టో ఇచ్చి ఏమో చేస్తాము అని చెప్పి మభ్యపెట్టేటువంటి వాళ్ళు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకు ముందు ఉన్న పెన్షన్లు కూడా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు. అయ్యా, ఒక కొత్త పెన్షన్ ఇయ్యి అంటే ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయి నీకు ఇస్తామనేటువంటి వాళ్ళు అప్పుడు ఆ రోజుల్లో. అలాగే ఒక చిన్న ఆపరేషన్ చేయించుకోవాలని అంటే గుండె జబ్బు వచ్చినా ఏమొచ్చినా పేదవాళ్లకు స్తోమత లేక ప్రాణాలు వదులుకునే పరిస్థితి. మన పేదవాళ్ళు ఏదన్నా చదువుకోవాలంటే డిగ్రీలు కానీ మెడికల్ అట్లా చదువుకోవాలంటే అప్పుడు ఉండే పరిస్థితి కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని కూడా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే అర్హత ఉంటే అందరికీ పెన్షన్లు ఇవ్వండి అన్నాడు. పేదవాళ్లకు ఆరోగ్యం బాగాలేదు అని అంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత ఖర్చైనా సరే ధనవంతుడు ఎక్కడైతే పెద్దవాడు అంటే పైసా జాదా रहता ना उसका ఆద్మీ, వాళ్ళు ఎక్కడికైతే బడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటారో అదే హాస్పిటల్లో ఫ్రీగా చేయాలని చెప్పి ఆరోగ్యశ్రీ పెట్టాడు. పేదవాళ్ళు చదువుకోరా ఉన్నత చదువుల కంటే ఫీజు రింబర్స్మెంట్ అని పెట్టి ప్రభుత్వం ఇచ్చి చదివించేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. 108 తీసుకొచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి మార్పులు మనకు కనపడ్డాయి. ఒకప్పుడు మన రాయచోట్లో ఒంటెద్దు బళ్ళతో నీళ్ల వ్యాపారాలు జరిగేటువంటి పరిస్థితి, కొట్టుకునే వాళ్ళు ట్యాంకర్ల కోసం. వెలిగల్లు నీళ్లు ఇచ్చాడు. ఇప్పుడు మీకు ఒక మాట ఇస్తున్నాను అక్కచెల్లెళ్లకు, పవిత్రమైనటువంటి రంజాన్ మాసం త్వరలో రాబోతోంది. ఇప్పుడు మాట్లాడే ప్రతి మాటకు నిజాయితీ, నిబద్ధత ఉండాలి. अभी पानी 7 दिन और 6 दिन और थोड़े प्रांत में 5 दिन के एक बार आते। मैं वादा करते आज, एक साल पहले मैं हर रोज पानी रायचोटी टाउन पे आने के लिए जरूर कोशिश करेंगे, वो काम करते। हर रोज नहीं आते, अल्टरनेट का 2 दिन के एक बार हर घर में पानी आए को कोशिश करेंगे। वो काम भी शुरू हो गया। एक साल अंदर पे एक काम पूरा कंप्लीट करे, पूरा होता। ये मेरा वादा मेरे बहन के लिए। और एक बात सुनो, రాయచోటి టౌన్ ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? రాజకీయాలంటే రాళ్ళు వేసుకోవడము, కొట్టుకోవడము, తిట్టుకోవడము, నలుగురు మనుషులు వేసుకొని తోయించుకోవడము కాదు. రాజకీయాలలో ఉన్నటువంటి వాళ్ళు సామాజిక బాధ్యతతో ఇది చేయాలి. మనము 10 మందికి ఆదర్శం కావాలి.
ఈ రోజు ఒక్క ఆలోచన చేయండి మీరంతా. మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి మంచి చేశాడు, నా తండ్రిని ఆదరించినారు, నేను ముఖ్యమంత్రి అయితే మా తండ్రి ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ సిస్టమ్ పెట్టి పెన్షన్ 3000 వరకు తీసుకుపోయి తెల్లారుజామున డోర్ కొట్టి పెన్షన్ ఇంటికి ఇచ్చినారమ్మా. అలాగే ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు పెంచాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మిగిలినటువంటి కార్యక్రమాలలో అనేకమైనటువంటివి. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే తల్లి అకౌంట్ వేస్తే ఆ తల్లి కాలేజీకి పోయి పిల్లలు ఎలా చదువుకుంటున్నారో చూసుకోవాలా అని చెప్పి తల్లి అకౌంట్ విద్యా దీవెన, వసతి దీవెన వేశాడు. డ్వాక్రా రుణాలు బాకీలు ఏమున్నాయంటే మాఫీ చేశాడు. ఈ 18,000 పైసే 45 సంవత్సరాలు దాటిన వాళ్లకు 18,705 का वो भी 2-3 दिन में आते थे अकाउंट पे, वो शुरू हो गया काम 4 के बाद. ऐसा काम कोई नहीं पहले नहीं कर लिया. జగన్మోహన్ రెడ్డి అంత మంచిగా ఆలోచన చేస్తాడు, చెప్పినటువంటి మేనిఫెస్టోలు అన్ని అమలు చేశాడు. ఈ రోజు ఒక మాట అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను ప్రజలకు మేలు చేయటం కోసం 2,70,000 కోట్లు వాళ్ళ అకౌంట్ డైరెక్ట్ గా వేశాను. నిజంగా ఎవరికైనా వాళ్ళ గుండెపైన చేసుకొని మంచి జరిగిందంటే నాకు అండగా నిలబడండి అనే నాయకుడు గతంలో ఎవరు లేరమ్మా. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్పారు తల్లి, ప్రతి ఇంటికి మేలు చేయాలన్నటువంటి ఆలోచన. ఇంకా మన రాయచోటి తీసుకుంటే ఒకప్పుడు రాయచోటి అంటే మురికి కూపం అనేటువంటి వాళ్ళు. ఈ రోజు రాయచోటిలో పంచాయతీ ఉన్న రాయచోటిని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీసుకుపోయి మన రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలలో మన రాయచోటి ఒక జిల్లా అయిందమ్మా. మన రాయచోటి ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్. ఒకప్పుడు ఎంఆర్ఓ ఎక్కువ అనుకుంటే ఈ రోజు కలెక్టర్ మన రాయచోటిలో ఉన్నాడు. ఒకప్పుడు సిఐ ఎక్కువ అనుకుంటే ఈ రోజు ఎస్పీ ఆఫీస్ మనకు ఉంది. ఒకప్పుడు డిఎస్పీ కోసం మనం పులివెందులకు పోయేవాళ్ళం. ఈ రోజు డిఎస్పీ ఆఫీసు, ఎస్పీ ఆఫీసులు మన రాయచోట్లోకి వచ్చినాయి. వీటి అన్నిటికీ తోడుగా రాయచోట్లో చిన్న కబ్జాలు గాని, రాజకీయ నాయకుడిగా గొడవలు ప్రోత్సహించేది గాని, భూముల జోలికి పోయే విషయాల్లో కానీ ఎప్పుడు కూడా పోయేది లేదు. ఏ చిన్న చెడ్డ పేరు కూడా మీ దయవల్ల నేను తెచ్చుకోలేదమ్మా. ఎందుకంటానంటే తల్లి, మనము బాగుంటే ప్రజలు బాగుంటారు. ప్రజలకు కష్టాలు ఉన్నప్పుడు తోడు ఉండాలి. మీరు ఒక్క విషయం గమనించండి అమ్మా, కరోనా వచ్చింది జగన్మోహన్ గారు ఈ పీరియడ్ లో 5 సంవత్సరాల్లో 2 ఏళ్ళు లాక్డౌన్ ఉన్నాయి. కొన్ని నెలల పాటు మన ఇంట్లో వాళ్ళు మనం మాట్లాడుకోవడానికి భయపడ్డామమ్మా. అంటే తలుపు తీయడానికి కూడా భయపడ్డాం. అంటే అంత ప్రపంచం అంతా మూసుకుపోయినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులలో తల్లి నా బిడ్డలను నా కుటుంబాన్ని కూడా వదులుకొని ప్రతిరోజు నేను రాయచోటిలో ఉన్నానమ్మా నా ప్రజల కోసం. ఆ పరిస్థితుల్లో అప్పుడు ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్క రోజున రాయచోటికి వచ్చారా అని చెప్పి మీరు ఆలోచన చేయండి. ఏమ్మా కష్టాల్లో ఉన్నప్పుడు ఓటు అడగడానికి వచ్చినటువంటి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలకు పలకరిస్తే ఏం తల్లి తప్పవుతుందా? ఈ రోజు పోటీలు చేసే వాళ్ళు ఎవరన్నా వచ్చారన్నా?
రాయచోట్ల హాస్పిటల్ ఆక్సిజన్ తక్కువ అవుతుంది అని అంటే ఎర్రగుంటలో బండ్లు పెట్టించా, కరోనా సెంటర్ ఓపెన్ చేయించి కరోనా సెంటర్ లో నేను కూర్చున్నా. పేదవాళ్ళకి రోజు 3000 మందికి మా నాయకుల దయ వల్ల ప్యాకెట్లు అన్నాలు అందజేయడమే కాకుండా ఆనందమంతో నయమవుతుందంటే ఇంటింటికి డబ్బు సొంత డబ్బు ఖర్చు పెట్టించిన. ఇలాగా ప్రతి విషయంలో తోడున్నా తల్లి. అంటే నేను ఒక్క మాట అమ్మా మీకు చెప్పబోయేది, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పుడు ఎన్నికలు లేవు, ఏమీ లేవు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు తోడుంటారు అని ఆలోచన చేయండి తల్లి. మీ బిడ్డ శ్రీకాంత్ రెడ్డి ఏ తప్పు చేయడమ్మా, మీ ఇంట్లో మనిషి అమ్మా నేను. ఎవరు ప్రజలు ఎవరు వచ్చినా, ఆఫీస్కి ఏ కష్టం వచ్చినా, ఎవరు వచ్చి చెప్పుకున్నా ఏ రోజు నేను ఎదురు మాట్లాడలేదు తల్లి. నేను సాధ్యమైనంత వరకు సాయం చేయాలని ప్రయత్నం చేసేది నా గుణం. కానీ మనుషులను అవమాన రీతిలో మాట్లాడడము, వేరే రకంగా ప్రవర్తించడము ఎప్పుడు చెయ్యను తల్లి. ప్రతి మహిళను, ప్రతి అక్క చెల్లెలని నా తల్లిలాగా చూసుకుంటా, నా చెల్లిలాగా చూసుకుంటా. ఎప్పుడు కూడా రాయచోట్లో అరాచకాలను ఎంకరేజ్ చేసే క్వశ్చనే లేదు. శాంతియుతంగా ఎలా ఉండాలి, మన ప్రాంతం శాంతియుతంగా ఉంటేనే మన అభివృద్ధికి తోడవుతాం. 2015లో బక్రీద్లో గొడవలు సృష్టించారు కొంతమంది. కేసులు ఎవరి పైన పెట్టారు? మన పిల్లల పైన పెట్టారు తల్లి. మన రాయచోట్లో మన ముస్లిం పిల్లల పైన 53 మంది పైన అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. 43 మంది పైన వేరే రకమైన కేసులు పెట్టారు. 4 సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఉండి కూడా ఆ కేసులు ఎత్తించాలని కూడా ప్రయత్నం చేయాల. మన ప్రభుత్వం, మన జగనన్న దయ వల్ల కేసులు మనం జీవో ఇప్పిస్తే మళ్ళా కోర్టుకి వెళ్ళారు. కోర్టులో కూడా మనమే ఏ మనిషికి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఆ కేసులన్నీ ఎత్తేయించాం తల్లి. అది మన చిత్తశుద్ధి, అది మన చిత్త పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా 24 గంటలు నా కుటుంబానికి నేను 5% టైం కేటాయిస్తే ఇక్కడ ఎవరు ఫోన్ చేసినా నాకు పిఏలు ఆ మంది మార్పులు ఉండదు, నా జేబులోనే ఫోన్ ఉంటుంది. ఎప్పుడో 100, 200, 200 ఫోన్లు మిస్డ్ కాల్ పడితే చేయలేనేమో, కానీ 40, 50 ఉంటే కూడా రాత్రి అర్ధరాత్రి అయినా ప్రతి ఒక్క కాల్ను రిసీవ్ చేసుకుని వాళ్ళతో మళ్ళీ మాట్లాడి పడుకుంటాను తల్లి. అదే నా చిత్తశుద్ధి. ఎప్పుడు కూడా వేరే ఆలోచనలు, దుష్ట శక్తుల యొక్క ప్రోత్సాహకరాలకు ఎప్పుడు పోను. ప్రశాంతంగా మంచిగా ఈ ప్రాంతం ఉండాలన్న ఉద్దేశంతోనే రాయచోట్లో ఇంతకు ముందున్న హాస్పిటల్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుందో చూడండి అమ్మా. బస్ స్టాండ్ ఎట్లుందో చూడండి తల్లి, ఎంత మార్పు వచ్చిందో. మన మున్సిపల్ ఆఫీస్ ఎలా మారిందో చూడండి. అలాగే శిల్పారామం కడుతున్నాము, నగరవనం కంప్లీట్ చేశాము, డైట్ లో ఒక పార్క్ నిర్మించాము, స్టేడియం కట్టేసినాము, మంచి ఆఫీసులు. రాబో రోజుల్లో రాయచోట్లో రేపు నెలలో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో అప్పుడు కూడా అయింది. పీజీ సెంటర్ 190 కోట్లు, దాన్ని యూనివర్సిటీగా మార్చుకొని 100 కోట్లతో మన కలెక్టర్ భవనాన్ని కట్టుకొని ఈ రింగ్ రోడ్డును 4 రోడ్లుగా మార్చుకొని మన టౌన్ నెక్స్ట్ లెవెల్ కు తీసుకోవడమే నా ఉద్దేశం తల్లి. మన ఊరిని పెద్దగా చేసుకొని బాగా అభివృద్ధి చేసుకుంటే ప్రజలకు ఇక్కడ మంచి వ్యాపారాలు పెరుగుతాయి, ప్రజలకు మంచి ఇది కూడా జరుగుతుంది. దుష్ప్రచారాలు ఎన్నో చేస్తారు తల్లి. ఈ రోజు వీళ్ళంతా కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడికి పోయినారు అని చెప్పి ఆలోచన చేయండి. మేము ఎప్పుడు కూడా తల్లి మన నాయకుడు ఏ రకంగా అయితే రాజశేఖర రెడ్డి గారిని మనం గుండెలు పెట్టుకుని అభిమానిస్తామో ఆయన వారసులం తల్లి. ఏ తప్పు చేయం, ప్రజలకు నిరంతరం మంచి చేయడానికే ప్రయత్నం చేస్తాం. మంచి జరిగేదానికే రాయచోటి టౌన్ ను అన్ని రకాలు ముందుకు తీసుకెళ్లడానికి ఒక ఆలోచన పరముతో ముందుకు తీసుకెళ్దాం మీ అందరి సహకారంతో. ఈ రోజు మమ్మల్ని నమ్మి షాకిర్ అన్న గాని, రాకిన్ బీడి అన్న గాని, మిగిలిన వాళ్ళంతా కూడా మా ఇనాముల్లా, జాఫరుల్లా వీళ్ళందరూ కృషితో వైస్ చైర్మన్ ఫయాజ్ గారు కానీ, చైర్మన్ ఇక్కడ ఉన్న నాయకులు అందరూ చూసుకుంటామన్నా. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా, వాళ్ళు ఏ సమస్య తెలియజేసినా వాళ్ళకు తోడుగా ఉంటాం. మీ యొక్క అభిమానంతోనే ఈ రోజు రాయచోట్లో కార్యక్రమాలు చేయగలుగుతున్నా. ఇదే రీతిలో చేస్తాను తల్లి. ఎల్లుండి మనకు రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది. మీరంతా ఒక పొద్దులతో ఉంటారు, రంజాన్ పఠిస్తారు. ఇళ్ళ కూడా ఈ పవిత్ర మాసం పూర్తిగా ఒక నెలంతా కూడా రంజాన్ పఠించేటువంటి ఏర్పాటు చేసుకుందామంటే ఖచ్చితంగా చేద్దాము. మన ఆఫీస్ లో కూడా ఆ పని చేద్దాము. అంతకుముందు కూడా గతంలో చేస్తున్నాం, మళ్ళీ కూడా చేద్దాము అటువంటిది కూడా ఆలోచన చేసుకుంటున్నాం. మీ ప్రార్థనలో మీ బిడ్డ కూడా ఉన్నాడు అని చెప్పి ఆ అల్లా ఆశీస్సుల కోసం, నా కోసం కూడా అల్లాను ప్రార్థించమని మిమ్మల్ని దీవించుకుంటున్నాను తల్లి. అలాగే ఈ రంజాన్ మాసం మంచి జరగాలని, రాబో రోజుల్లో మీ బిడ్డలకు మీకు అందరికీ మంచి చేసే ప్రయత్నంలో భాగంగా నా వంతు బాధ్యతగా ఏం చేయాలో చేసి మీకు తోడుంటానని మీ అందరికీ మాటిస్తూ, రాబో రోజుల్లో మన రాయచోటిని బాగా అభివృద్ధి చేసే విషయంలో వెనకడుగు వేయకుండా మీకు తోడుంటానని తెలియజేసుకుంటూ, మీ అందరి ఓటు మన జగనన్న ఫ్యాన్ గుర్తు, మనందరి గుర్తు తల్లి, ఫ్యాన్ గుర్తు తల్లి, ఫ్యాన్ కు ఓటేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్ తల్లి.